Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను zero oil recipes అన్నమాట. ఈ జీరో ఆయిల్ రెసిపీలో ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా మనం యూజ్ చేయడం లేదు. ఆయిల్ లేకుండా tasty, yummy, very very healthy recipes ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా నేను ఈరోజు మీల్ ప్లేట్ రెసిపీ కోసం కర్రీ తయారు చేసుకుందాం. కర్రీ కోసం గోరు చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే బీన్స్ కానీ, పందిడి చిక్కుడు కానీ, ఏ చిక్కుడైనా తీసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి గ్రీన్ పీస్ ఉన్నా తీసేసుకోండి. ఇప్పుడైతే నేను గోరు చిక్కుడిని తొడిమలు రెండు వైపులా తీసేసుకుంటున్నాను, అంతే. అంతకు మించి కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నీట్గా నీళ్లతో వాష్ చేసేసి చిక్కుడుకాయలు ఉడికేంత నీళ్లు, అలాగే తగినంత పసుపు, సాల్ట్ వేసి ఈ విధంగా ఉడికించేసుకుందాం. మీకు పాసిబిలిటీ ఉంటే స్టీమ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నాకైతే స్టీమ్ చేసుకోవడానికి టూల్స్ లేవు కనుక నేను బాండల్లో తగినంత నీరు పోసుకొని ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడికించేసుకుంటూ ఉంటాను. కర్రీ కోసం మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, పొట్టు తీసినటువంటి తెల్లగడ్డ, పచ్చిమిర్చి, తగినంత కారం, అల్లం, చిటికెడు ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కనుక గమనించుకొని వేసుకోవాలి. దీన్ని తీసుకువెళ్ళి ఆల్రెడీ బాయిల్ చేసుకున్నటువంటి గోరుచిక్కుళ్ళలో మిక్స్ చేసేస్తే సరిపోతుంది. అస్సలు ఆయిల్ అవసరమే లేదండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు చపాతీ రెసిపీ చూసేద్దాం. చపాతీ కోసం మల్టీగ్రెయిన్ ఆటా పిండి తీసుకున్నాను. ఇందులో తగినంత సాల్ట్ అలాగే వాటర్ వేసి బాగా ముద్దలాగా తయారు చేసుకొని ఒక 5-10 minutes cotton cloth, white cotton క్లాత్లో మనం నాననివ్వాలి. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా మనం షేప్ అనేది తయారు చేసుకొని వేడిగా నీళ్ళని బాగా మరుగుతున్నప్పుడు, తెరులుతున్నప్పుడు అందులో మనం ఈ చపాతీల్ని వేసేద్దాం. ఇలా వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ తిప్పించి మనం కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ఆ పక్కనే ఆల్రెడీ మనం పెనం పెట్టేసుకో ఉండాలి. ఇక్కడి నుంచి వేడివేడిగా తీసిన వెంటనే వేడివేడిగా ఉన్నటువంటి పెనం పైన మనం వేసేసామనుకోండి, చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా పొంగుతూ చాలా చాలా స్మూత్గా, సాఫ్ట్గా మనకి చపాతీ అనేది ఉంటుందన్నమాట. తీసేటప్పుడు కూడా పెనంకి అంటుకోకుండా చక్కగా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చి తీరుతుంది. అలాగే ఒక చిన్ని చిన్ని చపాతీలు కూడా తయారు చేసేస్తున్నాను. వీటిల్ని కూడా సేమ్ ఇలాగే మరుగుతున్నటువంటి నీటిలో వేసేసి జస్ట్ 2 మినిట్స్ తిప్పించి కాల్చుకున్న తర్వాత పెనం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీటిల్ని వేసేయాలి. అందుకని నేను ప్యారలల్గా ఒక సైడు బాండలు పెట్టుకున్నాను, ఒక సైడు పెనం పెట్టేసుకున్నాను. ఇక్కడి నుంచి తీసి వెంటనే పెనం పైన వేసేసి టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. మామూలు చపాతీలు కాలాలంటే కొంచెం టైం తీసుకుంటుంది, ఇదైతే ఇన్స్టెంట్గా మనకి కాలిపోతుంది.
చాలా చాలా టేస్టీగా ఉన్నాయి.
వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.